మెకడామియా పంటలో ఉన్నాము. డ్రై ఫ్రూట్స్ లో అత్యధిక ఖరీదైనది, అదేవిధంగా ప్రపంచ వ్యాప్తంలో నెంబర్ వన్ డ్రై ఫ్రూట్ గా చెప్పేటువంటి మెకడామియా సాగు చేస్తున్నారు రైతు నాగరాజు గారు. ఒకటిన్నర ఎకరంలో వచ్చేసి నాలుగు వందల యాభై మొక్కలు పన్నెండు ఇంటూ పన్నెండు ఎడంతోటి సాగు చేసినట్టయితే నాలుగు వందల యాభై మొక్కలు పెట్టారు. కానీ పదిహేను ఇంటూ పదిహేను ఎడంతో పెట్టుకున్నైతే మంచిగా ఉండే అవకాశం ఉంది. మెకడామియా ఇప్పుడు ఉన్నటువంటి తోట వచ్చేసి రెండున్నర సంవత్సరాల తోట. రెండున్నర సంవత్సరాలకే దాదాపు నాలుగు వందల యాభై చెట్లలో వంద చెట్లకి ఆల్రెడీ పూత వచ్చి కాయలు అక్కడక్కడ రావడం జరిగింది. ఐదో సంవత్సరానికి లేదా నాలుగో సంవత్సరం నుంచి అయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్క చెట్టు నుంచి దాదాపు ఇరవై నుంచి యాభై కిలోల కాయ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. మార్కెట్లో మెకడామియా ఒక కేజీ వచ్చేసి అమెజాన్లో చూసుకున్నట్లయితే నా ఐదు వేల రూపాయలు ఉంది. డైరెక్ట్ మార్కెట్లో కూడా నాలుగు వేల రూపాయలు ఉందని చెప్తున్నారు. ఇది అత్యధికంగా టేస్ట్తో పాటు క్రంచీగా ఉండి దీంట్లో పోషక విలువలు ఎక్కువ ఉండడం వల్ల దీనికి మార్కెట్లో మంచి ఖరీదు గల పంటగా చెప్పుకోవచ్చు. మెకడామియా కూడా ఒకసారి సాగు చేసుకున్నట్టయితే దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు కూడా పంట సాగు చేసుకోవచ్చు. చీడపీడలు zero percent pest and disease attack ఉండేటటువంటి పంటగా చెప్పుకోవచ్చు. ఎలాంటి పురుగు దీన్ని ఆశించదు. ఇందులో రెండు రకాల మొక్కలు ఉంటాయి. సీడ్ మొక్కలు ఉంటాయి, గ్రాఫ్టింగ్ మొక్కలు ఉంటాయి. సీడ్తో కూడుకున్న మొక్కలు వచ్చేసి దాదాపు రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయితే, గ్రాఫ్టింగ్ మొక్కలు అనేక రకాల వెరైటీస్ ఉన్నాయి. దాదాపుగా ఎనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ చేసినట్లయితే పదహారు వందలు రెండు వేల వరకు కూడా మొక్కలు అందుబాటులో ఉన్నాయి. మొక్కలను వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో బిఎన్డి నర్సరీ గుంటూరు వాళ్ళు అందజేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మెకడామియాని సాగు చేసుకోవచ్చు.